హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ముక్తి కోరి నరుడు ముక్కోటి దేవతల వేడుకొన్నను గాని వ్యధలు బోవు. ముక్తి కోరి నరుడు ముక్కోటి దేవతల వేడుకొన్నను గాని వ్యధలు బోవు. తనదులోని అహము తా చంపుకొన్నను ముక్తి ఏల తానే ముక్తి కాడే. తనదులోని అహము తా చంపుకొన్నను ముక్తి ఏల తానే ముక్తి కాడే. వేరే ముక్తి ఏల తానే ముక్తి కాడే.
భావము: ఉన్నది బ్రహ్మము, అణువు నుంచి మహత్తు దాకా వ్యాపకమై ఉన్నది బ్రహ్మము. ఇక దేహం నేను అనుకునే జీవుడికి ఉనికి వేరే ఎక్కడా? ఈ దేహం నేను అనే అహం వల్ల తాను బద్ధుడనని, ముక్తి వేరే ఉన్నదని భ్రమపడుతున్నాం. ఇలా అష్టతనువులలో చిక్కుకున్న ఈ అహాన్ని వదులుకుంటే నాహం అంటే ఇక ఉన్నది ముక్తే, తాను లేడు అని స్వామి ప్రబోధ. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.